అండి. ఇది ముద్ద కర్పూరం బదులు బిళ్ళలు. ముద్ద కర్పూరం కూడా ఇంకా తెల్లగా ఉంటుంది, పిండిలాగా, అది బాగుంటుంది. ఇది కూడా మంచిదే. ఇది చూడండి, ఇది షైనింగ్ ఉండింది, చిన్న బిళ్ళలు ఉన్నాయి, అంత స్మెల్ రావట్లేదు. ఇలాంటివి తెచ్చుకోవద్దు మార్కెట్లో, ఇలాంటి ఒరిజినల్వి తెచ్చుకోండి, లేదంటే ముద్ద కర్పూరం తెచ్చుకోండి. అలాగే ఇది వచ్చి పచ్చకర్పూరం అంటారు దీన్ని. స్వీట్లలోని ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి, పూజలప్పుడు దీన్ని వాడతారు. చక్కెర పొంగల్లోనూ, లడ్డూల్లో, తిరుపతి లడ్డూల్లోని ఇది కంపల్సరీ వాడుకుంటారు దీన్ని. ఈరోజు మనం ఒక చిటికెడు చూడండి, ఇలా వేసుకొని రోజు ఇలా వాటర్ పోసుకొని రోజు దేవుడి దగ్గర పెట్టి ఇలా తులసి దళం వేసుకొని మనం తీర్థం తీసుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. దేవుడికి కూడా మనం నైవేద్యం పెట్టవచ్చు. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది వెలిగించే కర్పూరం అన్నమాట. ఈ ముద్దు కర్పూరాన్ని ఇంట్లో పెట్టుకున్నామంటే, ఇది దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది, మంచి వైబ్స్ వస్తాయి. ఇది మీలో ఎవరికైనా నచ్చితే టిప్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.